హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends friends ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఎయిర్టెల్ డిటిహెచ్లో కొంతమంది నాకు కాల్ చేయడం అయితే జరిగింది. ఎయిర్టెల్ డిటిహెచ్లో మేము వన్ మంత్ రీఛార్జ్ చేస్తే మాకు సగం రోజులే వస్తుంది, త్రీ మంత్స్ రీఛార్జ్ చేస్తే మనకు వన్ మంతే వస్తుంది అనేది అనేసి మనకు కాల్స్ చేయడం అయితే జరిగింది కస్టమర్స్. ఇలా ఎందుకు వస్తుంది, మనకి అమౌంట్ ఎంత వేస్తున్నారు అసలు వీళ్ళు అనేది, దాంతోపాటు మనకి అసలు ఈ త్రీ మంత్స్కి రీఛార్జ్ చేస్తే మనకి తక్కువ రోజులు ఎందుకు వస్తుంది, పదిహేను రోజులే వస్తుంది, లేకపోతే వన్ మంతే వస్తుంది, త్రీ మంత్స్కి చేస్తే సిక్స్ మంత్స్కి చేస్తే ఫోర్ మంత్సే వస్తుంది, త్రీ మంత్సే వస్తుందని మనకి ఆల్రెడీ కంప్లైంట్స్ అయితే చేసి ఫోన్ చేస్తే చేస్తున్నారు. ఇలా ప్రాబ్లం రావడానికి కారణం ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోవద్దు. దీంతోపాటు మనకి మీరు ఏం చేస్తున్నారంటే రీఛార్జ్ చేసే ముందు మీరు ఫోన్పేలో చేసుకొని చేయటం వల్ల మీకు దాంట్లో మంత్లీ అమౌంట్ ఎంత ఉంది అనేది మీకు నార్మల్ ప్యాక్ అయినా హెచ్డి ప్యాక్ అయినా ఎంత ఉంది అనేది మాత్రం చూపించదు అనమాట. ఫోన్పేలో గూగుల్ పేలో మీకు ఓన్లీ ఫోన్పేలో వంద రూపాయల దగ్గర నుంచి మీరు ఎంతైనా చే చేసుకునే విధంగా ఆప్షన్ అయితే చూపిస్తుంది. అంటే వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు అలాగా మీకు చూపించడం అయితే జరుగుతుంది ఫోన్పే గూగుల్ పేలో. మీకు మనకి ఎయిర్టెల్ డిటిహెచ్ అనేది వన్ మంత్కి అసలు ఎంత పే పేమెంట్ చేయాలి అంటే వన్ మంత్కి రీఛార్జ్గా మనం అమౌంట్ ఎంత చేయాలి, హెచ్డి ప్యాక్కి ఎంత చేయాలి, సిక్స్ మంత్స్కి ఎంత చేయాలి అనేది మనకి దాంట్లో మెన్షన్ చేసి అయితే ఉండదు. మీకు ఫోన్పేలో గూగుల్ పేలో ఉండదు. అందుకని మిమ్మల్ని మీరు దగ్గరలో ఉన్న డిస్ట్రిబ్యూటర్ దగ్గర కానీ లేకపోతే డీలర్ దగ్గర కానీ రీఛార్జ్ చేయించుకోండి అని చెప్పడం అయితే జరుగుతుంది. మేము ప్రతిసారి ప్రతిసారి అయితే నేను చెప్తూనే ఉంటాను మన వీడియోల్లో. లేదంటే మాలాంటి వాళ్ళు అంటే మేము మీకు ఆల్రెడీ నెంబర్ని డిస్ప్లే చేస్తున్నాను నేను ఆల్రెడీ. అంటే మన దగ్గర కూడా చాలామంది రీఛార్జ్ చేసుకుంటున్నారు, అడిగి ఎంత అవుతుంది మనకు అనేది కూడా చేసి చేపిస్తూ ఉంటారు నా చేత కూడా. మీకు ఇలాంటి ప్రాబ్లం అనేది ఉంటే మీకు నాకు ఫోన్ చేయండి, మీకు రీఛార్జ్ అయితే మేమే చేస్తాం. మళ్ళీ మంత్లీ ఎంత ఉంది, సిక్స్ మంత్స్కి ఎంత ఉంది కూడా మీకు అమౌంట్ చెప్పి అయితే మీకు రీఛార్జ్ అయితే చేయడం జరుగుతుంది. నా నెంబర్ అయితే ఆల్రెడీ మీకు యూట్యూబ్ ఛానల్లో నా యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు డిస్ప్లే చేసే ఉంటుందన్నమాట. ప్రతి ప్రతి వీడియోలో ఉంటుంది, చూసుకోండి. ఒకటి రెండు వీడియోలో లేకపోయినా మీకు ఆల్రెడీ నేను మెన్షన్ అయితే చేసి ఉంటాను నా ఫోన్ నెంబర్ని. ఇప్పుడు కూడా మీకు డిస్ప్లే మీద చేస్తాను నా నెంబర్ని. మీరు నా నెంబర్కి ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. మీకు చే ప్యాకేజ్ అనేది మార్చడం కానీ, లేకపోతే అసలు ప్రాబ్లం అంటే ప్రాబ్లం అసలు మీరు ఏం ప్రాబ్లం, మీది అమౌంట్ అని చెప్పాను కదా, అమౌంట్ త్రీ మంత్స్ ఇస్తే వన్ మంత్ వస్తుందని చెప్పారు కదా మీరు, అలాంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు నాకు కాల్ చేయండి. దాంట్లో మనకి ఏమేమి ప్రాబ్లం ఉంది, ఎందుకు అలా జరిగిందనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు రీఛార్జ్ అయితే మేమే చేస్తాం అనమాట. ఓకేనా? మీకు నెంబర్ని అయితే నా నా యూట్యూబ్ ఛానల్లో మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ పర్సెంట్ మనకి మనం చేసే కొన్ని తప్పుల వల్ల కూడా జరుగుతుంది. రెండోది, మనము అసలు మన రీఛార్జ్కి ఎంత అమౌంట్ ఉందనేది కూడా తెలుసుకోకుండా ఏదో వంద వేసాం, రెండు వందలు వేసాం, లేకపోతే మూడు వందలు వేసాం అనేది రీఛార్జ్ చేస్తూ ఉంటారు. రెండవది రెండో తప్పు అదనమాట.
ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఫోన్పేలో చేయంగానే ఫోన్పేలో ఓపెన్ చేసి మన డిటిహెచ్కి క్లిక్ చేసిన తర్వాత మనకి అక్కడ ఏం చూపిస్తుంది, వంద రూపాయల దగ్గర నుంచి ఎంతైనా రీఛార్జ్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. దాంట్లో మంత్లీ రెంటల్ అనేది ఏం చూపించదు అనమాట. అందుకని మీకు అలా రీఛార్జ్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే మూడు వందలు రీఛార్జ్ చేసేస్తారనమాట. అంటే మీ ప్యాక్ అసలు ఎంత ఉందనేది కూడా ఉండదు. అదొకటి రెండో ఆప్షన్. థర్డ్ ఆప్షన్ ఏంటంటే మనము ఏదైనా ఒక ఛానల్ని యాడ్ చేసుకుంటాం టీవీ మీద. అది మీకు చూపిస్తాను ప్రత్యేకంగా. చాలామంది చేసే తప్పు ఇదే అనమాట. ఇప్పుడు మూడు నెలలకి మూడు నెలలు వచ్చేది నెల రావడానికి కారణం, రెండోది సిక్స్ మంత్స్ రీఛార్జ్ చేస్తే వన్ మంత్ వచ్చింది, త్రీ మంత్స్ వచ్చింది అనే దానికి కారణం. ఇంతకంటే భయంకరంగా వన్ ఇయర్ చేసి వన్ మంత్ కూడా వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళకి కూడా చెప్తున్నాను అనమాట ఈ వీడియోలో. వన్ ఇయర్కి చేసి రీఛార్జ్ వన్ మంతే వచ్చిందని చెప్తారనమాట. వీటన్నిటికీ కారణాలు ఏంటి, ఇలా రావడానికి కారణాలు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. ఇది మంచి ఇన్ఫర్మేషన్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు అంత అమౌంట్ చేసేసి వన్ మంత్ వచ్చిందంటే మనకి ఎంత బాధగా ఉంటుంది అనేది మనకు తెలుసు. అందుకని మీకు ఈ వీడియో అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదామా, దీనికి సంబంధించిన కారణాలు ఏంటనేది. ఓకేనా, ఇలా అమౌంట్ పెరగడానికి కావ బాగా ఎక్కువగా మనకి మనం చేసే తప్పుల్లో ఫస్ట్ తప్పు ఏంటంటే మీకు టీవీ పైన టీవీ పైన మన ఎయిర్టెల్ డిటిహెచ్ సంబంధించిన టీవీ పైన స్క్రీన్ మీద స్క్రోలింగ్ చేస్తూ ఉంటారు. అంటే మనకి రాని ఛానల్ని స్క్రోలింగ్ మనం టీవీ ఆన్ చేసి పెట్టినప్పుడు ఇలా వాయిస్ వస్తూ ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను చూడండి, పైన ఇక్కడ పైన చూపిస్తున్నా చూడండి, ఇలాగా మీకు టీవీ పైన మీకు ఇలా వాయిస్ ఇస్తూ ఉంటారు.
For this channel, give us a missed call on number reflecting on your T V screen from your registered mobile number.
ఏమని అంటే మీ register mobile number నుంచి ఒక మిస్డ్ కాల్ ఇవ్వండి, మీకు ఈ ఈ ఛానల్ అనేది యాడ్ అవుతుంది అనేది మనకి తెలుగులో, అంటే నేను తెలుగులో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు అలా చెప్తూ ఉంటుందన్నమాట.
Dear customer, this channel is not subscribed by you. To opt for this channel, give us a missed call on number reflecting on your T V screen from your registered mobile number.
మీకు screen మీద మీకు రాని ఛానల్ ఏదైతే ఉంటుందో అది ఇలా యాడ్ చేసుకోండి, మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుంచి మీరు add చేసుకోండి అని ఇలా చూపిస్తూ ఉంటుంది మీ టీవీ పైన. మీరు ఫస్ట్ చేసే మిస్టేక్ అనమాట, మిస్టేక్ ఏంటంటే ఇదేనమాట.
Dear customer, this channel is not subscribed by you.
చాలామందికి అమౌంట్లు పెరిగిపోవటానికి ముఖ్యమైన కారణం ఇదే.
To opt for this channel, give us a missed call on number reflecting on your T V screen from your
మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా మీరు చూపించేదాన్ని మీరు ఎప్పుడైతే యాడ్ చేసుకుంటారో, మీరు యాడ్ చేసుకున్నప్పుడు మీకు ఆ ఛానల్కి సంబంధించిన అమౌంట్ అనేది మీకు యాడ్ అయిపోతుంది. మీకు ఎంతైతే ప్యాకేజ్ ఉంటుందో ఆ ప్యాకేజ్కి మీరు యాడ్ చేసుకున్న ఛానల్కి సంబంధించిన ప్రైస్ అనేది మీకు యాడ్ అయిపోతుంది అనమాట. మినిమం ఇప్పుడు మీది ఒక మూడు వందల ప్యాక్ ఉందనుకోండి, ఆ మూడు వందలకి ఇప్పుడు ఆ ఛానల్కి ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ కలిసిపోతుంది. అంటే సపోజ్ చెప్తున్నాను, మీరు మూడు వందలు రీఛార్జ్ చేశారు, మీ ప్యాక్ మూడు వందలు ప్యాకేజ్ ఉందనుకోండి. ఇప్పుడు ఆ ఛానల్ ఒక ముప్పై రూపాయలు ఉందనుకుందాం, ఆ ముప్పై రూపాయలు ప్లస్ ఈ మూడు వందలు మూడు వందల ముప్పై రూపాయలు యాడ్ అయిపోతుంది అనమాట. అలాగా మీరు ఎన్నైతే ఛానల్స్ యాడ్ చేసుకుంటారో మీ ప్యాకేజ్ మినిమం మూడు వందలు ఉందనుకోండి, సపోజ్ చెప్తున్నాను, ఆ మూడు వందలకి మీరు ఎన్ని అయితే ఛానల్స్ యాడ్ చేసుకుంటారో ఆ అమౌంట్ మాత్రం ఆ మూడు వందలకి యాడ్ అవుతుంది. ఇప్పుడు కనీసం ఒక పది ఛానల్ చేసాం, మరి పది ఛానల్స్ యాడ్ చేశారు అనుకుందాం, అప్పుడు మూడు వందలు ప్లస్ మూడు వందలు ఆరు వందలు అవుతుంది అనమాట వన్ మంత్కి మీకు. అలా యాడ్ చేసుకొని మీరు ఏం చేస్తారంటే మూడు వందలు రీఛార్జ్ చేయగానే అప్పుడు ఎన్ని రోజులు వస్తుంది మీరు ఆలోచించండి ఒకసారి. అట్లా జరుగుతుందన్నమాట పొరపాటు అనేది. మీరు ఏదైనా యాడ్ చేసుకున్నప్పుడు మీరు వన్ మంత్ అయినా చూసారో లేకపోతే మీకు రెండు రోజులు అవసరం అయితే యాడ్ చేసుకున్నారో అది తర్వాత ఏం చేయాలంటే మీరు రిమూవ్ చేయించుకోవాలి. ఆ ఛానల్ని మీరు రిమూవ్ చేయించుకోవాలి. రిమూవ్ చేయించుకుంటే అప్పుడు ఏమైందంటే రిమూవ్ చేయించుకుంటే మీకు అమౌంట్ అనేది తగ్గుతుంది అనమాట. మీరు యాడ్ చేసుకున్న ఛానల్ కూడా పోతుంది. దాంతోపాటు మీకు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు అలా డిస్ప్లే చేయడం వల్ల ఇప్పుడు వాళ్ళు చేయాలని కొంతమంది చేయరు, వాళ్ళ పిల్లలు చేయటము, చిన్నపిల్లలు అంటే ఇప్పుడు వాళ్ళకి తెలియదు, యాడ్ చేయమని వాయిస్ ఇస్తుంది. ఇప్పుడు ఏంటంటే అందరూ ఇంగ్లీష్ మీడియం కాబట్టి పిల్లలు ఇప్పుడేమో సింపుల్గా మనకు ఆల్రెడీ చెప్తున్నారు కదా అని టక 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 యాడ్ చేసేస్తారు. మనకు ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు కూడా తెలియకుండా యాడ్ చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి ఫోన్ కాల్స్ కూడా నాకు వస్తున్నాయి అనమాట. అందుకని మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా మీకు పైన చూపించాను కదా, అలా వచ్చినప్పుడు వెంటనే యాడ్ చేసేస్తున్నారు. అంటే మీ పిల్లలు కానీ పెద్దవాళ్ళైనా కానీ ఎవరైనా కానీ యాడ్ చేసుకున్నప్పుడు తర్వాత వన్ మంత్ తర్వాత అయినా మీరు రిమూవ్ చేయించుకోవాలి. అలాంటి ఛానల్ని రిమూవ్ చేయించుకోకుండా రీఛార్జ్ చేసుకుంటే ఆ ఛానల్ అనేది అలానే యాడ్ అయి ఉంటుందన్నమాట.
For this channel, give us a missed call on number reflecting on your T V screen from your registered mobile number.
మీకు మూ మూడు వందల ముప్పై రూపాయలు అలానే రన్ అవుతుందన్నమాట. అంటే మామూలుగా సపోజ్గా చెప్తాను, ఒక మూడు వందలు రీఛార్జ్ చేసినప్పుడు ఆ మూడు వందలు మీ ప్యాక్ ఉన్నప్పుడు మీరు అమౌంట్ చేసే remove చేసుకోకపోతే ఆ ఛానల్ amount కూడా అలానే run అవుతూ ఉంటుంది.
Dear customer, this channel is not subscribed by you. To opt for this channel, give us a missed call on number reflecting on your T V screen from your registered mobile number.
అందుకని మీకు అమౌంట్ అనేది చాలా తగ్గిపోతుంది. ఇలా చాలామంది ఏం చేశారంటే ఏ ఛానల్ అయితే ఇలా చూపిస్తుందో మీకు స్క్రీన్ మీద నేను చూపించాను కదా, ఇట్లా రిజిస్టర్ మొబైల్ number నుంచి మిస్ కాల్ ఇవ్వండి, మీకు ఛానల్ అనేది యాడ్ అవుతుంది, me subscription లేదు ఈ ఛానల్ అనేది మనకు చెప్తా ఉంటుంది voice already.
Dear customer, this channel is not subscribed by you. To opt for this channel, give us a missed call on number reflecting on your T V screen from your
అప్పుడు ఏం చేస్తున్నారంటే వెంటనే యాడ్ చేసేసుకుంటున్నారు, వెంటనే యాడ్ చేసుకుంటున్నారు. అట్లా యాడ్ చేసుకోవడం వల్ల మీకు ఏంటంటే amount అనేది పెరిగిపోతూ ఉంటుంది.
channel, give us a missed call on number reflecting on your T V screen from your registered mobile number.
మీకు మంత్లీ రీఛార్జ్ ఎంత ఉందో దానికి ఇంకా ఇది add అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా అలా కాకుండా మీరు ఏం చేయాలంటే మీ ప్యాక్ ఎంత ఎంత ఉంది అనేది మీకు దగ్గరలో ఉన్న డిస్ట్రిబ్యూటర్ కానీ, లేకపోతే కస్టమర్ కేర్ కానీ, లేకపోతే మీ దగ్గర ఉన్న dealers కానీ మీరు అడిగి తెలుసుకొని రీఛార్జ్ చేసుకోండి మీ అమౌంట్ మీకు.
Dear customer, this channel is not subscribed by you. To opt for this channel, give us a missed call on number reflecting on your T V screen from your registered mobile number.
ఎందుకంటే ఇలా జరగకుండా ఉంటుందని మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నాకు చాలామంది చేయడం జరిగింది. వన్ మంత్ చేసే, ఇప్పుడు సిక్స్ మంత్స్ చేసే amount two months three months వచ్చిందంటే ఎవరికైనా అమౌంట్ అదే కదా.
Dear customer, this channel is not subscribed by you. To opt for this channel, give us a missed call on number reflecting on your T V screen from your
అందుకనే మీకు ఈ వీడియో అయితే చేస్తున్నా. మీకు ఆల్రెడీ మీరు చేసే ఫస్ట్ mistake మాత్రం ఇదే అని చెప్తున్నాను. ముఖ్యంగా చాలామంది ఇలానే యాడ్ చేసుకుంటారు, కానీ రిమూవ్ రిమూవ్ అంటే అంటే తీసేపించుకోవడం, యాడ్ చేసుకోవడమే చేసుకుంటున్నారు, కానీ రిమూవ్ చేసుకునేది కూడా మనం తెలుసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, యాడ్ చేసుకునేది ఒక్కటే కాదు, మనం మర్చిపోకూడదు ఎప్పుడైనా కానీ. ఎవరు ఇప్పుడు మీరు ఎయిర్టెల్ కస్టమర్ దగ్గర నుంచి కూడా ఒక ఫోన్ కాల్ అయితే వస్తూ ఉంటుంది మీకు, ఈ మూవీ ఉందనో, లేకపోతే మూవీ ఛానల్ ఫ్రీగా ఉందనో, లేకపోతే ఏదో ఒకటి మీకు వచ్చినప్పుడు మీరు అది యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రిమూవ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీకు అది యాడ్ అయిన తర్వాత మళ్ళీ అది ప్యాక్తో పాటు రన్ అవుతూ ఉంటుంది. రిమూవ్ చేయించుకోవాలి. మీరు ఏది చేసుకున్నా కానీ వద్దు అనుకున్నప్పుడు అది రిమూవ్ చేసుకోకపోతే మీ మంత్లీ అమౌంట్తో పాటు రన్ అవుతూనే ఉంటుందన్నమాట. ఇది మీకు ముఖ్యమైన ఇన్ఫర్మేషను ఫ్రెండ్స్. దీంతో పాటు మీరు ఎప్పుడైనా మీకు మంత్లీ రెంట్ ఎంత ఉన్నది, మనకు సిక్స్ మంత్స్కి ఎంత అమౌంట్ ఉన్నది మీరు కంపల్సరీగా తెలుసుకొని రీఛార్జ్ చేసుకోండి. మీరు ఫోన్పేలో గూగుల్ పేలో మాత్రం మీకు ఎలాంటి అమౌంట్ అయితే చూపించదు. ఇది చాలాసార్లు చెప్తున్నా. చాలామంది నేను వంద చేశాను, రెండు వందలు చేశాను అని రీఛార్జ్ చేసి మా ఫోన్లో అయితే చేస్తున్నారు, రావట్లేదు, నేను స్కానర్ చేశాను ఫోన్పేలోంచి. మీకు దగ్గరలో డిస్ట్రిబ్యూటర్లు డీలర్లు ఉన్నప్పుడు మీరు మళ్ళీ మీరే సమస్యను కొని తెచ్చుకునేది ఎందుకనేది నా నా యొక్క ఇదనమాట చెప్ చెప్తుంది నేను. వాళ్ళు చేయాల్సిన పనులు మీరే చేసి మీరే సమస్యను తెచ్చుకొని మీరే మళ్ళీ కాల్ చేయడం అనేది నాకు నాకైతే అది నచ్చడం లేదు. కాబట్టి మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే మీకు నేను ఆల్రెడీ కూడా చాలామందికి రీఛార్జ్లు కూడా చేస్తున్నా. మీకు ఇలాంటి ఇబ్బంది ఉంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నేనైతే మీకు అమౌంట్ ఎంత ఉంది, ఒకవేళ మంత్లీ రెంట్ ఎంత ఉంది కూడా మొత్తం అన్ని కరెక్ట్గా చూసుకొని మీకు మంత్లీకి ఎంత పడుతుంది, మీ ప్యాక్ ఎంత ఉంది అని మీకు చెప్పి మీకు రీఛార్జ్ అయితే చేయటం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాలనుకుంటున్నాను. Thank you for watching. Thank you.